హలో అండి, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం సికింద్రాబాద్ లో ఉన్న వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలర్స్ లో ఉన్నామండి. మీ అందరికీ తెలుసు కదా, ఈ షో షీట్ వస్తుంది. సో మనకి ఇది ఎగ్జాక్ట్ గా గోల్డ్ లానే ఉంటుందండి. 24 క్యారెట్ గోల్డ్ షీట్ వస్తుంది. అండ్ డైలీ వేర్ కూడా వేసుకోవచ్చు చక్కగా. డైలీ వేర్ వేసుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదండి. ఇక్కడ ఈ రోజు స్పెషల్ ఏంటి అంటే నెక్లెస్ మేళా అని స్పెషల్ గా చేస్తున్నారు. సో దీనికి గెస్ట్ గా ఉదయ్ భాను గారు కూడా వచ్చారండి. ఈ రోజు కలెక్షన్ కొన్ని మేడం గారు కూడా మనకి షేర్ చేస్తారు. అండ్ ఈ రోజు వీడియోలో 30 గ్రామ్స్, 35 గ్రామ్స్ సాలిడ్ లో వచ్చే నెక్లెస్ ఏదైనా సరే 5 గ్రామ్స్ లోనే వచ్చేస్తుంది. వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఒక 40,000 లో మనకు ఒక బ్యూటిఫుల్ నెక్లెస్ వస్తుంది అనమాట.
అంతేకాదండి, 2 గాజులు వచ్చి 2 గ్రాములకే వస్తున్నాయి. అంటే మనకి ఒక 16,000 17,000 రేంజ్లో 2 గాజులు అయితే మీరు తీసుకోవచ్చు.
కలెక్షన్ అయితే చాలా చాలా ఎక్సైటింగ్ గా ఉన్నాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుందండి, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి.
ఇప్పుడు మనం ఉన్నాం వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలరీస్ లో ఉన్నామండి. ఈ వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలరీస్ గత 2 దశాబ్దాలుగా ఎంతో మంది కస్టమర్లకి వాళ్ళ ఐడియాలజీ ప్రకారం, వాళ్ళ అవసరాల ప్రకారం చాలా బెస్ట్ జ్యువెలరీ అందించడం జరిగింది. ఎందుకనంటే తక్కువ వెయిట్లో తయారు చేయాలనే ఒక కాన్సెప్ట్ చాలా మంది కస్టమర్లకి చాలా ఉపయోగపడే ఒక సబ్జెక్ట్ లాంటిది ఇది. అలాంటి ఒక సబ్జెక్ట్ని ఎంచుకుంటూ వాటిల్లో రకరకాల మోడల్స్ని వాళ్ళకి అనుకూలమైన వాళ్ళు వేరే వేరే ఏదైనా చూసిన మోడల్స్ని అక్కడ 100 గ్రామ్స్ లేదంటే 150 గ్రామ్స్ ఒక 10-15 తులాల్లో అయ్యే ఐటమ్స్ని కేవలం 2 తులాల్లో వాళ్ళకి లో బడ్జెట్లోనే తయారు చేయటంలో వెంకటరమణ కట్టు గాజులన్ జ్యువెలరీస్ చాలా సక్సెస్ఫుల్గా రన్ అవటం వల్ల దీనికి కస్టమర్ల అభిమానం, వాళ్ళ ప్రేమ చాలా పెరిగిందనే అనుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఇస్తున్న బంగారం 916 అండి. మరి అంటే షీట్ ఏం వేస్తున్నాము?
కాదండి, 24 అండి.
పూర్తి బంగారం వేస్తాం.
పూర్తిగా బంగారం 24 ఇస్తున్నాం. పైన షీటు, లోపల వచ్చేటప్పటికి కాపర్ ఉంటుంది.
లోపల వచ్చేసి అవుతుంది. సో ఇంత పర్సెంట్ ఉంటుంది అనేది మీరు లిఖితపూర్వకంగా ఇస్తారండి, బిల్ ఉంటుంది.
100% అండి. ఈ బిల్లింగ్ ఏదైతే ఉందో పక్కా GST billing జరుగుతుంది.
హ్మ్.
ఈ బిల్లింగ్ మీద ఐటమ్ టోటల్ వెయిట్ పడుతుంది, ఐటమ్ గ్రాస్ వెయిట్ పడుతుంది, ఐటమ్ రిటర్న్ వెయిట్ కూడా పడుతుంది.
హ్మ్. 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 ఓకే.
అంటే 3 వెయిట్లు వస్తాయండి.
హ్మ్.
ఒకటి ఐటమ్ ఎంత ఉందో అన్నది వస్తుంది, రెండు కస్టమర్ ఎంత ధరకు కొన్నారు, అది ఏ వెయిట్కి కొన్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఫర్ సపోజ్ ఈ 40 గ్రాముల టోటల్ వెయిట్ అని దాని మీద మెన్షన్ అయి ఉంటుంది.
ఆ!
దానికి కొనుగోబడి కొన్నదేమో 5 గ్రాములు అని అదే బిల్లు మీద ఉంటుంది.
ఓకే.
దాని రిటర్న్ ఏదైతే ఉందో అది 3 గ్రామ్స్ అని 2.5 గ్రామ్స్ అని దాని మీద మెన్షన్ అయిపోయి ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఒక 5 గ్రామ్స్ పెట్టి కొనుక్కుంటే వాళ్ళకి రిటర్న్ తిరిగి వచ్చేది 3 grams 2.5 grams depending ఐటమ్ని బట్టి ఉంటుంది అది.
హ్మ్. హ్మ్. ఒక్కటి తెలుసుకోవాలి నాకు ఇక్కడ. అంటే ఇప్పుడు మనము ఒక వస్తువు తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు 5 గ్రాముల బంగారం తీసుకున్నాం అంటే 5 గ్రాములకి మనకు వాల్యూ కట్టిస్తారు. కానీ మీరిక్కడ 5 గ్రాముల బంగారం కొనుక్కుంటే మీరు 3 గ్రాములకే రిటర్న్ వాల్యూ ఇస్తా అంటున్నారు.
అవును, అవునండి.
అంటే కొంచెం తగ్గించిస్తా అంటున్నారు. ఎందుకలాగా?
ఎందుకు అలాగనంటే అండి, మీరు 5 గ్రాములకి గోల్డ్కి టు గోల్డ్ అనుకుంటున్నారు కదా, ఇక్కడ మా దగ్గర ఈ 5 గ్రాములది ఏదైతే ఉందో దాని వర్క్ ఫుల్ ఒక 30-40 గ్రామ్స్ ఐటమ్ దగ్గర జరుగుతుంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక 30-40 గ్రామ్స్ పర్ సపోజ్ ఒక 30 గ్రామ్స్ దగ్గర చూసుకుందాం.
హ్మ్.
30 గ్రాములు ఒక నక్లీస్ని మనం 5 గ్రాములకి ఇస్తున్నాం, దానిలో రిటర్న్ వస్తే హాఫే ఇస్తున్నాం.
హ్మ్.
మన క్లారిఫై అదే కదండి.
హ్మ్.
కానీ ఇక్కడ 30 గ్రాముల ఐటమ్ దగ్గర అదే గోల్డ్ అయితే కనుక ఓన్లీ 30కి 30 గ్రామ్స్ వచ్చేస్తుంది అని అంటున్నారు.
హ్మ్. అవును.
కానీ ఆ 30 గ్రామ్స్ ఐటమ్ తయారు చేయడానికి అయ్యే ఒక వేస్టేజ్ ఏదైతే ఉందో మినిమం 20% అప్ చూసుకున్న 6 గ్రామ్స్ వేస్టేజ్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అది 6 గ్రాములు వేస్టేజ్ అవుతుంది.
అవును.
ఏది 20 పర్సెంటేజ్ అయితే, 15% అయితే ఇంచుమించుగా మీకు 4.5 గ్రామ్స్ దాకా వేస్టేజ్ అవుతుంది.
హ్మ్. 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 సో, అది ఎలాగో లెస్ చేసిస్తాడు షాప్ వాడు.
ఆ వేస్ట్ అది లెస్ చేసేస్తారు స్టార్టింగ్లోనే మీకు అది లెస్ అయిపోయింది అక్కడే.
ఆ! అవును.
మీకు 30 గ్రాముల ఐటము దాని వేస్టేజ్ ఒక 4-5 గ్రామ్స్ వేసాడు.
హ్మ్. హ్మ్.
ఆ 4-5 గ్రామ్స్ ఏదైతే ఉందో ఎప్పుడూ కూడా కస్టమరు అది రాదండి.
హ్మ్. హ్మ్.
మనం ఎంత కొన్నాం, మనం 30 గ్రాములు నక్లీస్ కొన్నాం, 50 గ్రాములు నక్లీస్ కొన్నాం, లేదా 5 గ్రాములు నక్లీస్ కొన్నాం.
హ్మ్. హ్మ్.
మనం కొన్నదే వస్తుంది. కానీ దానికి అయిన వేస్టేజ్ ఎవరికైనా గుర్తుంటుందా?
వేస్టేజ్ రాదు. అసలు గుర్తుండదు.
ఏ నక్లీస్కి ఏ పర్సంటేజ్ అన్నది మీరైనా గుర్తు పెట్టుకోగలుగుతారా?
హ్మ్.
మీకే గుర్తుండదు. ఎందుకనంటే ఒక్కో నక్లీస్కి మీకు 18% వేసింది ఉంది, 10% వేసింది ఉంది, 12% వేసింది ఉంది, 20% కూడా వేసింది ఉంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మన బంగారానికి వద్దామండి. కట్టుగాజుల బంగారానికి వద్దాం. సో, దీంట్లో వేస్టేజ్ ఎలా ఉంటుంది? మేకింగ్ ఎలా ఉంటుంది?
ఇక్కడికి వచ్చేటోడికి మేము ఏం చేసామంటే అండి, దానిలో ఎంత వేస్టేజ్ అయితే అవుతుందో 916లో డిపెండింగ్ అది వేస్టేజ్ ఒక పర్ సపోజ్ ఒక నక్లీస్ దగ్గర ఒక 6 గ్రామ్స్ వేస్టేజ్ అవుతుంది అనుకోండి, వాటిల్లో ఒక 3 గ్రామ్స్ వరకు బంగారం తయారీలో పోతుంది.
హ్మ్. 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 హ్మ్.
మిగతా 3 గ్రామ్స్ ఏదైతే ఉందో వాళ్ళ మేకింగ్ అని లేదంటే వాళ్ళ ఛార్జెస్ అని ఇలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మా దగ్గరకు వచ్చేటోడికి మేమేదో తక్కువకి ఇచ్చేయడం కాదు, మేము చేసేటప్పుడు కొంత వేస్టేజ్ ఏదైతే ఉందో అది పూర్తిగా గోల్డ్ పోవట్లేదు, ఇంక్లూడింగ్ కాపర్ పోతుంది.
హ్మ్. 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 హుహుహు.
అందుకోసం వాళ్ళ దగ్గర 6 గ్రామ్స్ వేస్టేజ్ పోతే మా దగ్గర అదే వేస్టేజ్ 3 గ్రామ్స్ పడిపోయింది.
హ్మ్. హుహుహు.
ఇప్పుడు అందుకనే ఒక నక్లీసు మనం 30 గ్రామ్స్ అనుకున్నాం, దాని వేస్టేజ్ 5 గ్రామ్స్ అనుకుంటే దానిలో సగం 2.5 ఇక్కడ పోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం 5 గ్రాములు కొంటే 2.5 గ్రాములు వస్తుందండి నక్లీస్కి రిటర్న్.
ఓహోహో!
మీరు ఇవాళ 5 గ్రాములు 40,000 పర్ సపోజ్ 8,000 అనుకుందాం రేటు, 40,000 రేట్ అయింది ఒక నక్లీస్కి వచ్చేటోడికి.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ 40,000 పెట్టి మీరు నక్లీస్ కొనుక్కున్నారు, రిటర్న్ వచ్చేటోడికి మీకు 2.5 గ్రామ్స్ అంటే మీరు మళ్ళీ రిటర్న్ ఇస్తే మీకు వచ్చేదైతే కనుక 2.5 గ్రాములు వస్తుంది గోల్డ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
2.5 గ్రాములు ఏదైతే ఉందో మా మేకింగు తయారు, అలాగే మీరు రిటర్న్ ఇస్తే
ఒక 1.5 గ్రామ్ తక్కువ తక్కువ ఇస్తా అంటున్నారు.
2.5 గ్రాములు Half return వస్తుంది, హాఫ్ రిటర్న్ వస్తుంది
ఆ! okay. హాఫ్ మాత్రం రిటర్న్ వస్తుంది. 5 గ్రామ్స్‌లో 2.5 గ్రామ్ ఇస్తారు. 2.5 గ్రామ్ రిటర్న్ రాదు.
లెస్. Because మిగతా ఈ నెక్లెసెస్ ఏ అయితే ఉన్నాయో ఇవి అరుగుదల అన్నది ఇంపాసిబుల్, అకేషనల్గా వాడతారు కాబట్టి ఇది టోటల్ లైఫ్ టైం అట్లానే ఉంటుందండి.
okay. హ్మ్. ఇవే తక్కువగా ఉంటుంది. అకేషనల్‌గా వాడతారు కాబట్టి. హ్మ్. హుహుహు.
అంతేకాకుండా ఐటమ్ ఉన్నంతకాలం మేము సర్వీస్ ఫ్రీ ఇస్తున్నాం.
హ్మ్. Service free. ఒకవేళ రాళ్ళు పోయినా, ముత్యాలు పడిపోయినా.
ఏం పడిపోయినా సరే అండి ఒక్క రూపాయి ఛార్జెస్ ఉండదు.
ఆ! హ్మ్. అయ్యో! ఇదైతే బ్రహ్మాండంగా ఉందండి బాబు.
మొత్తం టోటల్గా ఐటమ్ ఉన్నంత కాలం కూడా సర్వీస్ ఫ్రీ ఉంది.
ఆ! ఆ! ఆ!
ఏ కంప్లైంట్ వచ్చింది సరే, ఏదైనా తెగింది, మీరే ఏదైనా గుచ్చుకొని లాక్కున్నప్పుడు ఏదైనా తెగిపోవచ్చు, స్టోన్ ఊడిపోవచ్చు, ఇలాంటివి ఏవైనా సరే మీరు 916 లక్షలు పెట్టుకోనండి, మళ్ళీ ఆ స్టోన్కో ఆ పాలిష్కో వెళ్తే 2,000నో 3,000నో ఖచ్చితంగా ఛార్జెస్ వేస్తారు.
హ్మ్. హ్మ్. లాక్కున్నాము, ఇలా అన్నాము. ఆ! హ్మ్. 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 డెఫినిట్‌గా వేస్తారు. 3000నో, 5000నో వేస్తారు. హ్మ్.
ఇక్కడ ఒక్క రూపాయి ఛార్జెస్ లేదు.
హ్మ్. హ్మ్.
మీరు ఇవ్వండి,
సో, లైఫ్ టైమ్ మీ దగ్గర ఒక పీస్ కొనుక్కున్నామంటే దానికి ఏదైనా మళ్ళీ మీరే బాధ్యత తీసుకొని దాన్ని మంచి చేసి ఇస్తారు.
Life time item ఉన్నంత వరకు కూడా, మీ ఐటము మీ దగ్గర ఉన్నంత వరకు, మాకు రిటర్న్ ఇచ్చేంత వరకు కూడా ప్రతి ఐటము రిటర్న్ కంపల్సరీగా రావటం జరిగిద్దండి.
life time item ఉన్నంత కాలం. అయ్య బాబోయ్! ఆ! హ్మ్.
ఆ రిటర్న్
మీకు అందుకే విశ్వమంతా ఫ్యామిలీ అయిపోయారండి. ఆ! కదా! అంతమంది కస్టమర్స్‌ని అందుకే బిల్డ్ చేయగలిగారు.
ఏ ఏ టీము ఏ సబ్జెక్ట్ చేస్తారో మీకు క్లారిటీగా అది వీడియోలో కూడా చూసే ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ మీకు కొత్తగా ఏదైనా వచ్చినాయి అనుకోండి, ఆ కొత్తదనానికి కూడా ఒక ట్రైనింగ్ సబ్జెక్ట్ పెట్టుకొని అది ట్రైనింగ్ ఇచ్చుకొని మేము అక్కడ కస్టమర్ రాగానే ఆ మోడల్ అడిగితే వాళ్ళ చేత ఆ మోడల్ తయారు చేయించేస్తాం, డెలివరీ ఇచ్చేస్తాం.
హ్మ్. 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 Looks sounds great.
అంటే ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉంటామండి. క్లియర్గా చెప్పాలంటే, సింపుల్గా చెప్పాలంటే ఎనీ అప్డేట్స్.
ఆ! అంటే ప్రపంచంలో ఎనీ అప్డేట్ అండ్ ప్రపంచంలో ఏ డిజైన్ అయినా మన కట్టుగాజులు అండ్ జ్యువెలరీలో, వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీలో తయారైపోతుంది. అంటే ఇది జైపూర్ది కదా, ఇది కలకత్తాది కదా, ఇది మైసూర్ది కదా, ఇది ఇక్కడ తయారవుదేమో అనే భయం ఏం లేదు. సో ఇప్పుడే నేను ఒకటి ఆర్డర్ చేస్తాను, మీకు ఒకటి చూపిస్తానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, బంగారం రేటు విపరీతంగా పెరిగిపోయింది కదా, సో బ్లాక్ చేయదలుచుకోలేదు డబ్బుని.
అవునండి.
సో ఉన్నాయి కదా బంగారం అని అలా కోరిక అలా ఉండిపోయింది అనమాట.
మరి
ఒకటి చూపిస్తాను, మీరు ఇది చేయగలరా నాకు చెప్పండి.
ఇది వెంకటేశ్వర స్వామి రూపంలో ఉంటుంది. యాజ్ it is కావాలండి నాకు.
ఈ వీడియో చూస్తే జూమ్ చేసుకోండి. మన భానుగారు పెడుతున్న ఆర్డర్ ఇది.
అవును.
ఇది ఏదైతే ఉందో యాజ్ it is, అంటే 100కి 100% మ్యాచింగ్, సైజులో కానీ పాలిష్లో కానీ అండ్ ఫినిషింగ్లో కానీ యాజ్ it is మనం దీన్ని తయారు చేసి ఇచ్చేయగలుగుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరౌండ్ ఇది 916లో అప్రాక్సిమేట్గా మీకు ఎంత చెప్పు ఉండొచ్చండి?
హ్మ్. హ్మ్. దాదాపు ఒక
4 to 5 tolas.
అంతేనా? <laughs> ఇది ఆ!
నాకు తెలిసి కింద లాకెట్ వచ్చేటోడికి 3.5 తులాస్ ఉంటుందండి, పైన వచ్చేటోడికి 2 తులాస్.
ఆ! అవునండి. హ్మ్. హ్మ్.
మీరు అన్నట్టే దగ్గర దగ్గరగా 5.5 తులాస్ దాకా ఇది అవుతుంది.
తనకు కూడా ఒక షాప్ ఉన్నట్టుంది నాకు తెలిసి. <laughs> లేకపోతే పేరెంట్స్ ఎవరన్నా అయినా స్వర్ణకారులు ఉన్నారు.
<laughs> రైట్.
ఓకే.
కానీ ఇందులో మన దగ్గరకు వచ్చేటోడికి కేవలం దీన్ని తులంన్నర అంటే 15 గ్రాముల్లో తయారైపోద్ది.
హ్మ్. హ్మ్.
బయట
ఛాలెంజ్ అండి. ఇది నేను పబ్లిక్‌గా ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు తులంన్నరలో నాకు ఇది చేసిస్తా అన్నారు. నాకు చేసి ఇవ్వాలి మీరు. Okay.
as it is same to same అయిపోద్దండి, same to same అయిపోద్ది ఇందులో.
As it is same to same piece. Okay.
ఎందుకనంటే మీకు ఇంకా అక్కడ 60 గ్రాములు అయిందనంటే దానిలో 4% 15 గ్రాములకి మా దగ్గర అయిపోవాలి అంతే అంతే.
హ్మ్. హ్మ్. అంతే.
ఇంకా ఇప్పుడు 6 తులాస్ అని మేము చెప్తున్నాం కదా, ఇది వచ్చేటోడికి మనకి లాకెట్ వచ్చేటోడికి 3.5 తులాలు లేనిదే అవ్వదు, 35 గ్రామ్స్ లేని లేదు.
సరే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకనంటే ఇది పూర్తిగా సాలిడ్ లాకెట్, నకాషీ ఉన్న సాలిడ్ లాకెట్ ఏదైతే ఉంటుందో వెయిట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
దీనికి ఉన్న ఆ ఫేస్ దగ్గర ఉన్న క్లారిటీ రావాలి అని అంటే కనుక డెప్తింగ్ ఎక్కువ ఇవ్వాలి, అంటే వెనకాతలు ఉండే దలసర ఎక్కువ ఇవ్వాలి.
హ్మ్.
కాబట్టి గోల్డ్ లో కూడా ఇది 3.5 తులాలు లేనిదే అవ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ పైన చైన్ ఏదైతే ఉందో ఇంక్లూడింగ్ క్లాప్స్ తోటి ఉంది, అంటే పైన కింద కూడా క్యాప్స్ డిజైన్ క్యాప్స్ తోటి ఉన్నాయి కదా, ఆ డిజైన్ క్యాప్స్ తో ఆ దండ చేయడానికి అది ఒక 2.5 తులాలు, మొత్తం టోటల్ గా 6 తులాల్లో ఈ ఐటమ్ అవుతుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనం దీన్ని కేవలం తులంన్నరలోనే తయారు చేసి ఇచ్చేస్తాం.
ఎన్ని రోజుల్లో చేసేస్తారండి?
1 మంత్ అండి, 1 month time.
1 month time. So 1 month తర్వాత మళ్ళీ మనం కలుసుకుందాము. నేను ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేస్తున్నాను.
యా
VENKATARAMANA and కట్టుగాజులు అండ్ జ్యువెలరీ వారు నాకు ప్రామిస్ చేశారు. 1.5 తులంలోనే నాకు ఈ సెట్ వస్తుందని. ఓకే.
వచ్చేస్తుంది కంపల్సరీ అండి, done.
వచ్చేస్తుంది. Okay. Challenge accepted.
Right, compulsory అండి, డన్.
Okay. So మనకు బ్రాంచెస్ Hyderabad లో ఇది ఒక్కటే ఉంది.
Hyderabad లో 2 ఉన్నాయండి, చిన్న షోపు చిన్నది ఒకటి, ఇదేమో బిగ్ పెద్ద షోరూమ్.
హ్మ్. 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 చిన్నది ఎక్కడుందండి?
చిన్నది ఇక్కడే మన మహంకాళి టెంపుల్ దగ్గరే ఉంటుంది, జనరల్ బజార్ దగ్గరగానే ఉంటుంది.
ఇందులోనే ఉంది. అంటే జనరల్ బజార్ దగ్గరలో ఉంది. ఓకే. సో ఇప్పుడు మన షోరూంలో 300 మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఈ నెక్లెస్లు వచ్చేటోడికి మొత్తం 300 మోడల్స్, ఏ మోడల్ అయినా 5 గ్రాములే నెక్లెస్ అండి.
ఏ మోడల్ అయినా 5 గ్రాములే. ఈ ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ రాదని, ఎందుకంటే వారే తయారు చేయలేని అంటున్నారు. ఎందుకంటే పెద్ద లాట్లో తయారు చేశారు కాబట్టి మీకు ఈ 5 గ్రాముల్లో కుదురుతుంది. సో 1000 సెట్స్ ఉన్నాయండి మొత్తం టోటల్గా.
టోటల్ ఇండియా వేజ్గా అయితే 1000 సెట్లు రెడీ చేసాం. ఈ సికింద్రాబాద్ బ్రాంచ్కి మాత్రమే ఇది దీనికి కస్టమర్స్ క్రౌడింగ్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మేము దీనిలో మాత్రం 300 వరకు దీనికి ఒక్కదానికే కేటాయించాం. ఏదైనా సరుకు షార్టేజ్ అయిందని అంటే గనక మా ప్రమేయం లేదు.
అంటే ఈ డిజైన్ ఉందనుకోండి.
ఎవరు ఎంత ఎర్లీగా వచ్చి పర్చేస్ చేసుకుంటే అంత ఎర్లీగా ఎక్కువ మోడల్స్ వాళ్ళు చూడగలుగుతారు, వాళ్ళు పర్చేస్ చేసుకోగలుగుతారు.
మళ్ళీ కరెక్ట్గా మ్యారేజ్ సీజన్ అండి ఇది, మ్యారేజ్ సీజన్. అండ్ ఇప్పుడు బంగారం రేటు తగ్గి కూడా ఉంది. మొన్నటి దాకైతే భయపెట్టింది, ఎక్కడికి పరిగెడుతుందో అనుకున్నాము. ఇంకా బంగారం కొన్న ఒక భ్రమనేమో అనుకున్నారు చాలా మంది.
ఖచ్చితంగా తగ్గిందండి.
ఇప్పుడు తగ్గింది రేటు ట్రంప్ మహత్యం వల్ల అంటున్నాను, ఆయన దయ వల్ల తగ్గిపోయింది.
యా నిజమే అండి. మరి
సో మంచి టైం అండి, గోల్డ్ ఇన్వెస్ట్ చేయడానికి చాలా మంచి టైం.
మంచి టైం అండి ఇది, గోల్డ్ కొనుక్కోవడానికి ఇది మంచి మంచి టైము.
అండ్ జస్ట్ 5 గ్రామ్స్లో ఇలాంటి నెక్లెస్లు మళ్ళీ దొరకడం అయితే అసాధ్యమేనండి. సో ఈ ఆపర్చునిటీ అవైల్ చేసుకోండి. అండ్ మా వ్యూవర్స్కి తెలియడం కోసం ఇంత దూరం వచ్చాను కాబట్టి ఇవైతే 5 గ్రాములు అని తెలుసు. కొంత నేను షోరూమ్ చూసి ఏ పీస్ ఎంతకు వస్తుంది అన్నది ఒక చిన్న క్లారిటీ ఇద్దామండి.
యా ఖచ్చితంగా మేడం ఇద్దామండి కంపల్సరీగా మొత్తం.
అండ్ అందరి తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి. అంటే ఉన్నవారు లేనివారు అన్నది కాకుండా ప్రతి ఒక్కరికి బంగారం ఉన్నవాళ్ళైతే మళ్ళీ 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 కొత్త కొత్తగా సెటిల్ వేసుకుంటారు. కొంచెం పేదరికంలో ఉన్న వాళ్ళైతే కనీసం బంగారం నెక్లెస్ నా బిడ్డకు పెట్టకపోతున్నానే అన్న బాధలో ఉంటారు. కానీ ఆ కరువు తీర్చేలాగా మీరు ఇంత తక్కువలో బంగారంతో ఇంత గొప్ప నగలు చేసిస్తూ అందరికీ అందుబాటులోకి బంగారాన్ని తీసుకొచ్చినందుకు congratulations and thank you so much అండి.
Thank you.
Thank you so much. ఒకసారి సెట్స్ చూద్దాం మనము, చూసి ఏది ఎంత పడవచ్చు అప్రాక్సిమేట్లీ ఒక ఐడియా మీకు అవగాహన కలిగించేందుకు నేను అడుగుతానండి, ఓకేనా? అండ్ ఇది మాత్రం ఛాలెంజ్ యాక్సెప్టెడ్. 1.5 తులాస్లో నాకు ఈ సెట్ రెడీ అవుతుంది. వన్ మంత్ కాదు, 1.5 మంత్ టైం ఇస్తాను. 1.5 మంత్ టైంలో నాకు యాజ్ it is, ఓకేనా? అప్పుడు మళ్ళీ సేమ్ టు సేమ్, అప్పుడు మళ్ళీ కూర్చుందాం మనం, ఓకే సరే.
Same to same అండి, ఖచ్చితంగా ఉంది.
అవును.
మనం ఈ సీటెడ్ జ్యువెలరీలో ఎలాగైతే బెస్ట్ ఇవ్వాలనుకున్నామో అలాగే పట్టీల్లో కూడా ఇవ్వాలన్న కాన్సెప్ట్ తోటి ఈ యొక్క వెండి కట్టు పట్టీలు అన్నది తీసుకురావడం చేసామండి. ఇది వచ్చేటోడికి గ్రాము 20 రూపాయలు, అంటే తులం 200 రూపాయలు. 10 తులాల పట్టీలు అక్కడ 10,000 అయిందనుకోండి, అదే 10 తులాల పట్టీలు మా దగ్గర కేవలం 2,000 ఇంక్లూడింగ్ వేస్టేజీ అన్నీ కలిపి.
కలిపి
అండ్ అలాగే దీనికి మళ్ళా రిటర్న్ ఇస్తే రిటర్న్ కూడా 20% రిటర్న్ ఉంది.
20% రిటర్న్ ఉంది.
ఎందుకనంటే ఇది షీటెడ్ పట్టీలు, పైన ఉండేది లోపల వచ్చేటోడికి వైట్ మెటల్ వస్తుందండి.
సో లోపల ఏంటంటే మెట్లు వైట్ మెటల్ వస్తుంది.
లోపల వచ్చేటోడికి వైట్ మెటల్ వస్తుంది, పైన వచ్చేటోడికి ప్యూర్ 999 సిల్వర్ వస్తుంది. కాబట్టి ఇక్కడ పట్టీల తయారీలో కూడా మనకి కొంచెం మిక్సింగ్ చేస్తారు కాబట్టి అంటే అది బ్లాకిష్ అయినా వస్తుంది. కానీ ఇది మనం పైన పెట్టేది పూర్తిగా 999 సిల్వర్ కాబట్టి దానికంటే ఎక్కువ బ్రైట్నెస్ ఇది వస్తుంది. ఇప్పుడు
అంటే మేము 999 అన్న నంబరే ఫస్ట్ టైం వింటున్నాను. 92.5 అంటారు కానీ
92.5 అన్నది మిక్సింగ్ చేసిన మెటల్ అండి, 999 అన్నది ప్యూర్.
తర్వాత ఇంకా ప్యూర్.
ప్యూర్ ఆ ప్యూరే వాడుతున్నాం కాబట్టి ప్యూర్ ఎక్కువగా బ్లాక్ అవ్వదు. మనకి ఎప్పుడు కూడా కాన్సెప్ట్ ఏంటంటే మిక్సింగ్ అయింది బ్లాక్ అవుతుంది లైట్గా.
సో దీనికి మళ్ళీ మెయింటెనెన్స్ అంటే ఒకవేళ
ఎటువంటి మెయింటెనెన్స్ లేదండి, మీరే క్లీన్ చేసుకోవచ్చు, మీరే కడిగేసుకోవచ్చు, మీరే బ్రష్ కొట్టుకోవచ్చు, మీరే తెల్లగా చేసేసుకోండి.
అంటే ఓకే ఓకే. సో మనం వెండి వాడినట్టే వాడేయచ్చు మొత్తం.
4-5 ఇయర్స్ ఖచ్చితంగా వాడుకో, వెండి కంటే ఎక్కువగా వాడుకోవచ్చు, వెండి కంటే ఎక్కువగా వాడుకోవచ్చు.
ఓ ఓకే.
ఆ వెండికి పోయే డబ్బుల్లో సగం డబ్బులు దీనిలో పెడుతుంటే ఈ ఐటమ్ వచ్చేస్తుంది మనకి. ఇందులో ప్యూర్ వెండి పైన అంతా కూడా ప్యూర్ వెండి వస్తుంది.
అండ్ ప్యూర్ వెండి పైనంతా కట్టు చేసిందంతా ప్యూర్ వెండి.
వాళ్ళు కూడా 100 గ్రామ్స్ లో ఒక 8 లక్షల రూపాయలు పెట్టి ఇన్వెస్ట్ చేసే బదులు ఒక 2 lakhs లో ఇది తీసుకొని మిగతా పేమెంట్ ఏదైతే ఉందో అది గోల్డ్, అది ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారనుకోండి, అది పేమెంట్ ఆ పేమెంట్ పెరిగిపోద్ది.
అవును.
అది ఏదైతే ఉందో దాని వేస్టేజ్ లో ఇక్కడ ఐటమ్ వచ్చేస్తుంది మీకు.
అంతే.
ఇప్పుడు 80 గ్రాములు 100 గ్రాముల ఐటము మీరు పర్చేస్ చేస్తే దాని వేస్టేజ్కి ఇక్కడ ఐటమ్ వచ్చేస్తుంది,
అంతే, దాని వేస్టేజ్కి ఐటమ్ వచ్చేస్తుంది, అది బంగారం వచ్చేస్తుంది.
దాని బంగారం వచ్చేస్తుంది. మళ్ళీ దానిలో తిరిగి హాఫ్ రిటర్న్ మీకు మళ్ళీ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది గ్యారంటీగా.
అండ్ దాని ఇన్వెస్ట్మెంట్ పెట్టేది ఏదైతే ఉందో అది మీరు బ్యాంక్ వేసుకున్నారనుకోండి, ఎఫ్డీకి వేసుకున్నారంటే అది రెట్టింపు అయిపోద్ది.
అండ్ ఎఫ్డి కాకర్లేదు, ఏదో ఒక చోట చిన్న చిన్న స్థలం కొనేసుకోండి.
అంతే అంతే, అది
లక్షలు లక్షలు బంగారం మీద పెట్టడం కంటే చిన్న స్థలం కొనుక్కోండి, ఇక్కడికి వచ్చి మాత్రం బంగారం కొనుక్కోండి. That's what I say and I'm very happy అండి.
అంతే.
అంటే ఒక ఆప్షన్ లేకుండా పోయింది, అందరికీ అందుబాటులో బంగారం లేకుండా పోయింది అనుకున్నప్పుడు ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో హ్యాట్స్ ఆఫ్ అండి, హ్యాట్స్ ఆఫ్. చాలా చాలా బాగుంది. అందరికీ బంగారం అందరిళ్ళలోకి వచ్చేలాగా ఉంది ఈ కాన్సెప్ట్. సో పిల్లపల్లి చేయాలంటే గుండె మీద పెద్ద బండ పెట్టుకోవాల్సిన పని లేదు. మనం సికింద్రాబాద్ జనరల్ బజార్లో ఉన్నటువంటి అమ్మవారి టెంపుల్ అండి, మహంకాళి అమ్మవారి టెంపుల్ కదండి, మహంకాళి అమ్మవారి టెంపుల్ దగ్గర ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ చాలా చాలా ఫేమస్.
అవును, ఉజ్జయిని మహంకాళి
అక్కడ ఉన్నటువంటి శ్రీ వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలరీకి వచ్చేసేయండి. బ్రహ్మాండంగా ఆర్భాటంగా మీ పిల్ల పెళ్లి చేసేయచ్చు.
Right.
Thank you so much అండి, thanks a lot. నేనైతే ఆర్డర్ ప్లేస్ చేశాను, మన అడ్వాన్స్ ఏమైనా పే చేయాలండి?
లేదు లేదు, మీకు మొత్తం ఐటమ్ అంతా తయారైపోయిన తర్వాత మీకు నేను పట్టుకొచ్చిస్తాను.
లేదు కదా? Okay, thank you so much అండి, thank you.